అన్న నమస్తే, మన ఆటో డ్రైవర్లు అందరికీ నమస్తే అన్న. ఈ రోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే, ఆన్లైన్లో నడిపే డ్రైవర్లు అందరికీ ఎందుకు ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏమేమి పొరపాట్లు చేస్తున్నారు, ఏం కథ అనేది ఒకటి మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకు ఇంతకుముందు ప్రైస్ వచ్చేసి చాలా మంచిగా ఉండేది. ఓలా ఊబర్ రాపిడో కానీ మా కమిషన్ కమిషన్ ఉన్నప్పుడు మంచిగా ఉండేది. ఆ కమిషన్ వచ్చినప్పుడు అయినా బెస్ట్ అనమాట, అంత ఇబ్బంది ఏం లేకున్నది అసలు. అయితే ఇప్పుడు వచ్చేసి జీరో కమిషన్ అని వచ్చేసింది. ఆ జీరో కమిషన్ అని వచ్చేసింది. ఫస్ట్ ఎవడు పెట్టిండంటే మన యాత్ర ఎవడు పెట్టిండు, వాడు మన ఈ రాపిడో ఓలా ఊబర్ వ్యవస్థను పడగొడతాడన్న భయంతో జీరో కమిషను ఆడు తెచ్చింది చూసి వీళ్ళు హుషారు అయిపోయాడు. మొత్తం వాళ్ళు హుషారు అయిపోయి ఏం చేసారు, జీరో కమిషన్ వీళ్ళు కూడా చేసారు. చేసి తక్కువ ప్రైజ్ తోటి, ఇన్ని రోజులేమో మనకు మంచి ప్రైజ్ వస్తుంటే బాగానే ఉండే. ఆ జీరో కమిషన్ అయితే ఎప్పుడైతే తెచ్చిరో అప్పటి నుంచి అయితే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. హైదరాబాద్ ఆటో డ్రైవర్స్, ఓలా ఊబర్ రాపిడో నడిపే డ్రైవర్లకు అందరికీ చాలా ప్రాబ్లం అయింది. అప్పటి నుంచి మొదలైంది చూడుగా. ఆ జీరో కమిషన్ ఒకటేసారి వచ్చింది. ఆ ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు పెట్టడం అదొకటి అదే జరిగింది. దాని ఈ రెండు వాళ్ళ నుంచి స్టార్ట్ అయింది ప్రాబ్లము. ఇంకొకటి బైక్ ట్యాక్సీ, బైక్ ట్యాక్సీకి వెళ్ళి కూడా చాలా మందికి ప్రాబ్లం అయింది. ఈ మూడు ప్రాబ్లం అనమాట. అసలు ఇంతకుముందు పది కిలోమీటర్ పోతే టూ హండ్రెడ్ ఇస్తుండే. ఇప్పుడు ఇప్పుడు పది కిలోమీటర్కి పోతే ఎంత ఇస్తున్నాడు, one twenty, hundred, one thirty అట్లా ఇస్తున్నాడు. ప్రతి ఒక్కడు ముగ్గురు ముగ్గురు అదే చేస్తున్నారు, ముగ్గురు ఓలా ఊబర్ రాపిడో. అందుకని మనం కూడా ఏం చేయాలంటే అసలు ఇవి మన మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాడు మంచిగా జాబుల నుంచి బయటకు వచ్చే టైంలో పోయే టైంలో మంచిగా ఇస్తున్నాడు అమౌంట్, ఆ టైంలో కొట్టాలి. అదే ఫస్ట్ ఏం చేస్తున్నారంటే మన ఆటో డ్రైవర్లు అసలు కిలోమీటర్ ఎంత వస్తుంది, కిలోమీటర్కు ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత దూరం పోతున్నాం, పికప్కి ఎంత దూరం పోతున్నాం అనేది చూసలేరు. చూడకుండా యాక్సెప్ట్ తొందరగా చేస్తున్నారు. అది వచ్చిందా రాలేదా అనేది కూడా అసలు ఓపిక పట్టే పరిస్థితి లేదన్నమాట. ఎందుకంటే చాలామంది ఆటో డ్రైవర్స్ అయితే ఖచ్చితంగా ఇదే చేస్తున్నారు. చాలా పొరపాటు అది. ఎందుకంటే వాడు ర్యాపిడోడు నువ్వు పొమ్మని చెప్తలేడు, వాడు అసలు పొమ్మని చెప్తున్నాడు నీకు? ఈ ప్రైజ్కి వెళ్ళమని నీకు బలవంతం ఏమన్నా చేసిండా? ఏమన్నా పోవాలని ఏమన్నా వాడు అగ్రిమెంట్ ఇచ్చిండా మనకు? మనకి ఇష్టం ఉంటేనే పోవాలి. నువ్వు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు బుకింగ్ పోయినప్పుడు వాడు అదే అలవాటు అయిపోయింది, అదే చేస్తున్నారు. ప్రతి ఒక్కరు అది కిలోమీటర్ చూడకుండా యాక్సెప్ట్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అదే ఫస్ట్ ఆటో డ్రైవర్కి చాలా ప్రాబ్లం వస్తుంది. అందుకని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు అసలు కిలోమీటర్ ఎంత వస్తుంది చూడండి ఫస్ట్, చూస్తే తెలుస్తుంది. అది చూస్తే అమౌంట్ గిట్టుబాటు అవుతుందా లేదా, వాడు ఇయ్యడు ఎట్లా. ఆ టైంలో మనం ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్కి ఫోన్ చేయాలి. అమౌంట్ ప్రైస్ తక్కువ వచ్చింది మాకు, ఈ టైంలో తక్కువ వస్తుంది మేడం, మాకు ఒక ట్వంటీ థర్టీ రూపీస్ యాడ్ చేయండి మేము అని మనం మర్యాద కొద్దీ అడగాలి. మర్యాద కొద్దీ కాకుండా మళ్ళీ ఓవర్గా అడిగినంటే ఒకరొకరు ఇస్తారు, ఒకరొకరు ఇయ్యరు. అది కూడా వదిలేసేయండి.
ఆ ముప్పై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు తక్కువ అమౌంట్ వచ్చింది అయితే మానేసేయండి. అసలు నేను గంట రెండు గంటలైనా సరే కానీ తక్కువ అమౌంట్కి అయితే నేను పోను. లేదు ఇంకా ఇబ్బంది అవుతుందంటే యాక్సెప్ట్ చేస్తా, ఫోన్ చేస్తా, మేడం ఇట్లా ప్రైస్ తక్కువ వచ్చింది, కిలోమీటర్ చాలా తక్కువ ఇస్తున్నారు, లేదంటే మీరు రాపిడోలో అలా మైనస్ ఇట్లా చేసిరా అడగండి. నీకు డౌట్ ఉంటే ఆ మైనస్ పెట్టేసి బుక్ చేస్తున్నారు చాలా మటుకు. అందుకనే ఫస్ట్ అడగండి, అడగకుండా చేయకుండా యాక్సెప్ట్ చేసి డైరెక్ట్ ఆమెకి ఇష్టం ఉన్నంత రేట్లు కొట్టి, అందుకే మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ గుర్తుపెట్టుకోవాలి, ఇదైతే గమనించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అయితే ఈ నాలుగు పద్ధతులు నేర్చుకోండి. అసలు అమౌంట్ కిలోమీటర్ ఎంత వస్తుంది, అమౌంట్ ఎంత వస్తుందో అదే ఒకటి చూసుకోండి. ఇంకొకటి భయ్య, ఈ ఇప్పుడు బుక్ చేసుకుంటున్నారు, ముగ్గురు ఎక్కుతున్నారు. ముగ్గురు ఎక్కితే వాళ్ళు ఎట్లున్నారు తెలుసా, లావు ఉంటారు. ఒక్కొక్కరు నూట యాభై కిలోలు ఉంటారు. నూట యాభై కిలోలు అంటే ముగ్గురికి ఎంత వస్తారు, మూడు వందలు, నాలుగు వందల యాభై కిలోలు. మళ్ళీ అందులో పోనీ లగేజ్ పెట్టుకుంటారు, పిల్లలు ఉంటారు, మొత్తం నలుగురు ఐదు మంది ఎక్కుతారు. అప్పుడు ఎవరు ఎగస్ట్రా అమౌంట్ అడగాలి. ఎందుకంటే లగేజీ యాభై కిలోల కన్నా ఎక్కువ ఉంటే లగేజీ ఖచ్చితంగా అడగండి. బ్యాగులు ఇట్లా ఎక్కువ ఉన్నా ఖచ్చితంగా అడగాలి. అదొకటి. ముగ్గురు ఎక్కుతారు కదా పిల్లలు, మన పది సంవత్సరాలు, ఐదు నుంచి పది పది సంవత్సరాలు ఖచ్చితంగా, ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల మధ్యలో ఉన్నా సరే అడిగేసేయండి. ఆరేడు అంటే వదిలేసేయండి. పది సంవత్సరాలు ఉన్నా అంటే కంపల్సరీ ఎగస్ట్రా అడగండి. ఎందుకు ఓ పది సంవత్సరాలు ఉంటే ఆర్టీసీ టికెట్ తీసుకుంటారు కదా ఖచ్చితంగా, మనకెందుకు ఫ్రీగా తీసుకెళ్ళాలి? అదే నేను అడిగేది ప్రతి ఒక్కరు. లగేజీ మన డీమార్ట్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు లగేజీ ఎంత వేస్తారు తెలుసా, రెండు వందలు రెండు వందల కిలోలు, మూడు మూడు వందల కిలోలు కూడా వేస్తారు. నింపుతారు మొత్తం, నింపి మళ్ళీ వాళ్ళు కూర్చుంటారు. నీకు ఇంకొకటి పోర్టర్లో కానీ రాపిడోలో కానీ మంచిగా ఇస్తున్నారు, ఏది మన ప్యాకేజ్ ఇస్తున్నారు. ఆ ప్యాకేజీ బట్టి అడగండి, అర్థమైందా? ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు అది కూడా అడగండి. అది అడిగితే ఇంకొకటి, మీరు లొకేషన్ ఓటీపీ కొట్టిన తర్వాత మన మ్యాక్సిమం ఏమవుతుందంటే, ఇప్పుడు యూటర్న్లు, నువ్వు హైదరాబాద్లో యూటర్న్లు ఎక్కడ వెళ్ళినా సరే కిలోమీటర్ రెండు కిలోమీటర్కి వెళ్ళవలసి వస్తుంది కదా. రెండు కిలోమీటర్ యువతల లొకేషన్ పెట్టి అవతలకి వెళ్ళమని చెప్తారు. అవతలకి వెళ్ళాలంటే నీకు రెండు కిలోమీటర్ పోయి రావాలి. మన వాళ్ళు ఏం చేస్తారు, ఏం కానే కదా అని ఫ్రీగా వదిలేసి డ్రాప్ చేస్తుంటారు. అడగాలి, అక్కడ క్లోజ్ చేయాలి, మేడం మాకు ఇక్కడి వరకే ఈ ప్రైస్ రేట్ వస్తుంది మాకు, అదైతేనే చేసే అమౌంట్ తీసుకుంటాము, ఇక్కడ వరకు క్లోజ్ చేస్తాం, ఇక్కడ నుంచి అక్కడికి ఎంత ఇస్తారు చెప్పండి అని చెప్పాలి. వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లొకేషన్ ఏమైనా చేంజ్ ఉన్నా గట్టిగా అడగండి. ఎందుకంటే ఈ ఇంతకుముందు మనకు మంచి అమౌంట్ వస్తుంటే ఓ పిల్లలు కానీ ఇంకోరు ఎగస్ట్రా ఉన్నా ఎక్కించుకోపోతుంటే, ఇప్పుడు ఓలా ఊబర్ రాపిడో ఇంత కండిషన్ మీద మనకు అమౌంట్ తక్కువ చేసిండు, అప్పుడు కూడా మనం కూడా కండిషన్లు పెట్టాలి కస్టమర్లకు.
కిలోమీటర్ మాకు ఇక్కడ లొకేషన్ ఉంటే ఇక్కడనే డ్రాప్ చేస్తాము, ఇక్కడ నుంచి ఏమి ఇస్తావని ప్రతి ఒక్కరు అడగాలి. అడగకుంటే అదే అయిపోతుంది. కంపల్సరీ అయితే నీకు లొకేషను నీకు రెండు మూడు రెండు చూపిస్తాయి నీకు లొకేషన్, దూరంకి వెళ్ళి చూపిస్తుంది, మధ్యలోకి వెళ్ళి చూపిస్తుంది. అట్లా అది ఒక టచ్ చేసి చూసుకోవాలి, మన కిలోమీటర్ ఎంత వస్తుంది, మనం పోయే అమౌంట్కు బెనిఫిట్ అవుతుందా లేదా అదొకటి చూసుకొని గొర్రెలాగా అయితే వెళ్తుంటారు చాలామంది. మా చాలా ప్రాబ్లం అవుతుంది, మనకి ఏమి మిగలదు గ్యాస్ వెళ్ళి. అందుకోసం మీకు ఇవన్నీ చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే రాపిడోలో రాపిడోలో వర్షం వచ్చినప్పుడు కంపల్సరీ ఓలా ఉబర్ అయితే మా ఓలా ఉబర్ అయితే ఆఫ్లైన్ పెట్టేసండి, రాపిడోనే కొట్టండి. ఎందుకంటే డబల్ అమౌంట్ వస్తుంది. వాడు ఇచ్చే రెండు గంటలే కదా, ఆ రెండు గంటలు మంచిగా రెండు గంటలు చేసుకున్నా ఐదారు వందలు వెయ్యి రూపాయలు ఎంతనో ఇష్టం మనకు మంచి అమౌంట్ వస్తుంది, చేసుకోవచ్చు. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం ఎప్పుడు వాడు దోపిడీ చేస్తున్నారు, మనకైతే ఏం మిలుగుతలేదు. ఓ చాలామంది అయితే కస్టమర్లు ఏమనుకుంటారంటే అసలు వీళ్ళకు కంపెనీలకు వెళ్ళి ఇన్సెంట్ వస్తుంది అనుకుంటారు. మనకు ఆ ముప్పై రూపాయలు నలభై రూపాయలు అసలు ఈ ప్రైజ్లే లేవు తెలుసా. ఈ ఓలా ఉబర్ సంస్థ వచ్చింది కాబట్టి ఇంత దారుణంగా దిగజారిపోయింది అసలు. ఏమో ఓలాలో వస్తుంది ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఎందుకు వస్తుంది, దానికి యాక్సెప్ట్ ఎందుకు చేస్తున్నారు చెప్పండి? ప్రతి ఒక్కరు చేయకండి. ఇవన్నీ అయితే పాటించాలి. పాటించకపోతే మనకు రాబోయే రోజులు అయితే కఠినంగా అయితే పరిస్థితులు వస్తాయి. మన బండ్లు వచ్చినామనుకో ఇంకా పరిస్థితి బాగుండదు. వాడు చాలా వేరే వేరే వానికి అంటే వాని కంపెనీ వాని డెవలప్మెంటు. ఇప్పుడు ఓలా ఉబర్ పడగొట్టాలి, నేను రాపిడోనే మంచిగా ఉండాలని ఒక్కనికి ఉంటుంది. లేదు రాపిడో ఓలా కన్నా ఊబరే మంచిగా ఉండాలని ఒకడు అనుకుంటాడు. ఈ వీళ్ళ మధ్యలో మనం పోటీ మీద పోటీ మీద పడి మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. అందుకోసం అని ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఇవన్నీ గుర్తుపెట్టుకొని మంచిగా నడిపించుకొని మనం కూడా ప్రతి ఒక్కరు మన షార్ట్ వేసుకొని మన నైట్ ప్యాంట్ వేసుకొని కొద్దిగా ఫుల్ ఏదో మన డ్రెస్ యూనిఫామ్ వేసుకోవాలి, కాకి చొక్కా వేసుకోవాలి ప్రతి ఒక్కరు. కాకి చొక్కా వేసుకొని అంటే ఈరోజు నేను ఏంటంటే నేను రెండు షర్ట్లు ఉతికేసిన కాబట్టి నేను వేసుకోలేదు, మళ్ళీ నేను వేసుకోలేదు చెప్తున్నా అని మళ్ళీ చెప్తారు కాబట్టి నేను ముందే చెప్తున్నా, రెండు చొక్కాలు ఆరలేదు అందుకని ఈరోజు ఈ చొక్కా వేసుకున్నాను. లేదంటే పదొక వీడియోలో కూడా నాది ఉంటుంది. ఎందుకంటే పచ్చి ఉన్నప్పుడు ఉతికినప్పుడే నేను వేరేది వేసుకుంటా. అందుకోసమే కంపల్సరీ మీరైతే రూల్స్ అయితే పాటించాలి.